మెదడులేని గాడిద ఒక చక్కటి కథ. ఒక అడవిలో ఒక సింహం ఉంది. దానికి మంత్రి నక్క. ఒకరోజు సింహం ఒక ఏనుగుతో పోరాడి గాయపడి వేటకు పోలేకపోయింది. తనకు ఆహారంగా ఏదైనా జంతువును తెచ్చిపెట్టమని నక్కను అడిగింది. నక్క అడవికి దగ్గరలో ఉన్న ఊరి చెరువు దగ్గరకు పోయింది. అక్కడ ఒక గాడిద గడ్డి మేస్తూ ఉంది. దానికి వినయంగా నమస్కరించింది నక్క. మామా, అలా చిక్కిపోయావేమిటి? గాడిద అన్నది. మా యజమాని నాపై చాలా పెద్ద బరువులు వేస్తాడు. కానీ తిండి సరిగా పెట్టడు. ఏం చేయాలి? మామ, నీకు మంచి పచ్చిక ఉన్న చోటు చూపిస్తాను, నాతో రా. మనం హాయిగా మాట్లాడుకోవచ్చు కూడా. లాభం లేదులే, అక్కడ క్రూర మృగాలుంటాయి, నన్నే చంపి తింటాయి. లేదు మామ, అక్కడ అసలు ప్రమాదమే లేదు. యజమాని పెట్టే బాధలు పడలేక మూడు ఆడగాడిదలు వచ్చాయక్కడికి. బాగా బలిశాయి. వాటికి భర్త కావాలట. అందుకే నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చాను. ఆశపడింది గార్దభం. నక్కతో వెళ్ళింది. అది అంత దూరంలో ఉండగానే సింహం దాని మీదికి ఎగిరి దూకింది. కానీ గురి తప్పింది. భయపడిపోయి గాడిద పారిపోయింది. నీవు మళ్ళీ వెళ్ళి దాన్ని తీసుకురా అంది సింహం. ఎట్లాగో తంటాలు పడి దాన్ని మళ్ళీ తీసుకొస్తా, ఈసారి జాగ్రత్త అంది నక్క. నక్క మళ్ళీ గాడిద దగ్గరకు పోయింది. మామా, అలా వచ్చేశావేమిటి? భర్త దొరికాడు కదా అని ఆడగాడిదొకటి తొందరపడింది. ఇప్పుడది నీకోసం ఉపవాసం చేస్తూ ఉంది. నువ్వు వచ్చి దాన్ని వివాహం చేసుకోవాలి. తెలివి తక్కువ గాడిద మళ్ళీ మోసపోయింది. ఈసారి సింహం గురి తప్పలేదు. గాడిద శరీరానికి నక్కను కాపలా పెట్టి సింహం స్నానానికి పోయింది. నక్క గాడిద మెదడు కాస్త తినివేసింది. సింహం వచ్చి చూసింది. దానికి కోపం వచ్చింది. నా ఆహారం ముట్టుకుంటావా? నీకెంత ధైర్యం? నక్క నెమ్మదిగా అంది. రాజా, నేను దాన్ని తాకనే లేదు. నిజంగా దానికి మెదడు లేదు. ఉంటే మళ్ళీ ఇక్కడికెందుకు వస్తుంది? నిజమేననుకుంది సింహం. తన భోజనం మొదలుపెట్టింది. Thank you friends. ఇలాంటి చక్కటి కథలు వినడం కొరకు నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends. Thank you.